తమిళంలో ఫీల్ గుడ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందిన త్రీ బిహెచ్కే తెలుగులోనూ విడుదలకు సిద్ధమవుతోంది. సిద్ధార్థ్, శరత్ కుమార్, దేవయాని, మిథా రఘునాథ్ కీలక పాత్రల్లో నటించిన ఈ చిత్రం మైత్రి డిస్ట్రిబ్యూషన్ ద్వారా ప్రేక్షకుల ముందుకు రానుంది. శింబు రివ్యూ ఈ సినిమాపై ఆసక్తిని పెంచింది. తమిళ సినిమా పరిశ్రమలో సంచలనం సృష్టిస్తున్న త్రీ బిహెచ్కే చిత్రం తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. శ్రీ గణేష్ దర్శకత్వంలో రూపొందిన ఈ ఫీల్ గుడ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో సిద్ధార్థ్, శరత్ కుమార్, దేవయాని, మిథా రఘునాథ్ అద్భుత నటనతో మెప్పిస్తున్నారు. మైత్రి డిస్ట్రిబ్యూషన్స్ ఈ చిత్రాన్ని తెలుగులో విడుదల చేస్తోంది. తమిళ హీరో శింబు ఈ సినిమాను వీక్షించి ఎమోషనల్ జర్నీతో కూడిన అద్భుత చిత్రమని ప్రశంసించారు. సిద్ధార్థ్, శరత్ కుమార్ నటనకు శింబు ప్రత్యేకంగా మనసు దోచుకున్నారని చెప్పారు. తమిళంలో ఈ చిత్రం మంచి బజ్ ను సృష్టించగా తెలుగులోనూ ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు సన్నాహాలు చేస్తోంది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఎలాంటి విజయం సాధిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ లో రాబోతున్న వార్ టూ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ జోడీతో అయన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ కు తెలుగు రైట్స్ సితారా ఎంటర్టైన్మెంట్స్ సొంతం చేసుకుంది. Bollywood star Hrithik Roshan, Tollywood super star junior N T R కలిసి నటిస్తున్న war two cinema south north ప్రేక్షకుల్లో అంచనాలను రెట్టింపు చేస్తోంది. యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తున్న ఈ స్పై యాక్షన్ డ్రామాను అయన్ ముఖర్జీ భారీ స్థాయిలో తీర్చిదిద్దుతున్నారు. ఈ సినిమా తెలుగు రైట్స్ ను సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత నాగవంశీ తొంభై కోట్లకు దక్కించుకున్నట్లు సమాచారం. Tollywood లో పలు డిస్ట్రిబ్యూషన్ సంస్థలు ఈ రైట్స్ కోసం తీవ్రంగా పోటీ పడ్డాయి. మరోవైపు లోకేష్ కనకరాజు దర్శకత్వంలో రజనీకాంత్ నటిస్తున్న కూలీ రైట్స్ యాభై కోట్లకు అమ్ముడవగా ఈ రెండు చిత్రాల మధ్య బాక్సాఫీస్ పోరు ఆసక్తి రేపుతోంది. ఆగస్టు పద్నాలుగున విడుదల కానున్న వార్ టూ బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించనుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా విఫలమైన తర్వాత నిర్మాత శిరీష్ వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. మెగా అభిమానుల ఆగ్రహంతో శిరీష్ క్షమాపణ లేఖ రాశారు. ఈ వివాదం ఎలా సద్దుమణిగింది? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. Game changer cinema box office వైఫల్యం తర్వాత నిర్మాత శిరీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారం రేపాయి. రామ్ చరణ్, దర్శకుడు శంకర్ ఫోన్ కూడా చేయలేదని శిరీష్ వ్యాఖ్యానించడం మెగా అభిమానులను ఆగ్రహానికి గురిచేసింది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై నితిన్ నటించిన తమ్ముడు సినిమా ప్రమోషన్స్ మధ్య ఈ వివాదం తీవ్రమైంది. దీంతో దిల్ రాజు స్పందిస్తూ శిరీష్ వ్యాఖ్యలను అపార్థం చేసుకున్నారని, రామ్ చరణ్ సినిమాకు పూర్తి సహకారం అందించారని వివరించారు. ఈ నేపథ్యంలో శిరీష్ బహిరంగ లేఖ ద్వారా క్షమాపణ చెప్పారు. రామ్ చరణ్ షూటింగ్లో పూర్తి సమయం సహకారం అందించారని, తమ మాటలు ఎవరి మనోభావాలను గాయపరిచే ఉద్దేశంతో చేసినవి కాదని స్పష్టం చేశారు. ఈ లేఖతో వివాదానికి తెరపడినట్లు కనిపిస్తోంది. మెగా అభిమానులు ఈ క్షమాపణను ఎలా స్వీకరిస్తారో చూడాలి.